అందరికీ హాయ్ అండి, నేను రేవతి. Welcome to LR TARO PREDICTS. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఇప్పటి వరకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ ఒకప్పుడు మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే బాధపడుతున్నారా, అసలు రిగ్రెట్ అయ్యారా లేదా, లేదా ఇంకా అదే ఈగోతో ఉన్నారా? రిగ్రెట్ అయితే ఒకవేళ రీయూనియన్ ఉందా, ఎప్పటి వరకు ఉంది? ఈ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాము. So first meditation bowl use చేద్దామండి. సో తెలుసు కదా మీకు, బౌల్ యూస్ చేసినప్పుడు ఎట్లా హీలింగ్ కోసం ఎట్లా ఉండాలి అని. మీకు ఎక్కడ కంఫర్ట్గా ఉంటే అక్కడ కూర్చోండి, ప్రశాంతంగా ఉండండి. పాజిటివ్గా ఆలోచించొద్దు, నెగిటివ్గా కూడా ఆలోచించొద్దు. బ్రీతింగ్ తీసుకుంటూ వదులుతూ దాని మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ చేయండి. ఓం నమః శివాయ. సో హీలింగ్ స్టార్ట్ చేస్తున్నా అండి. ప్రశాంతంగా కళ్ళు మూసుకుని కూర్చోండి, ఓకేనా?
ఓం నమ శివాయ. సో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. నేను చెప్పాను కదా నిన్న, అంటే చాలామంది మెడిటేషన్ బౌల్ కోసం అడుగుతున్నారు హీలింగ్ అవ్వడం కోసం. మీకు అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటి కొన్ని కొన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. యాక్చువల్లీ చెప్పకూడదు అనుకుంటా. కొన్ని కొన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయండి, వాటిలో చూడండి. లింక్ కూడా ఏం అవసరం లే. చాలామంది లింక్ సెండ్ చేస్తారని అడుగుతున్నారు, అవసరం లేదండి. మెడిటేషన్ బౌల్ అని చెప్పి మీరు సెర్చ్ చేస్తే మీకు చాలా నెంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ అనేది కనిపిస్తాయి. ఓకే, సో అందులో మీరు బడ్జెట్ని బట్టి, మీకు వీలుని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి. బట్ డిస్క్రిప్షన్ అంతా కొంచెం చెక్ చేసి తీసుకోండి, ఓకేనా? అది యూస్ చేస్తే చాలా హీల్ అవుతారండి, చాలా బాగుంటుంది. యాక్చువల్లీ నేను కూడా యూస్ చేస్తాను అది, నేను పర్సనల్గా కూడా యూస్ చేస్తా. మ్యాక్సిమం 3 to 5 minutes అది యూస్ చేస్తాను. మనసుకి చాలా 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 బాగుంటుందన్నమాట, చాలా హ్యాపీగా ఉంటుంది. ఓకే, సో ఈరోజు టాపిక్ ఏంటి అంటే, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టినందుకు ప్రజెంట్ ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే బాధపడుతున్నారా? మిమ్మల్ని బాధ పెట్టినందుకు తను కూడా బాధపడుతున్నారా? లేదా అదే ఈగోతో ఉన్నారా ఇంకా? సో ఇది ఈరోజు డిస్కస్ చేద్దాము, ఓకేనా? సో ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా చాలామంది స్పై చేస్తున్నారు, ఓకే, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, నాకు మోటివేషన్ ఇచ్చినట్టు ఉంటుంది. నేను ఇంకా మంచి మంచి కంటెంట్తో మీకు రీడింగ్స్ చేయగలుగుతాను. సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకే. శ్రీరామ నిరవురా పెను చీకటి మాపకర సీతారామ చూపే. సో ఇక్కడ ఏంటి అంటే, ఇక్కడ రెండు రకాలుగా కనిపిస్తుంది అండి. అంటే బాధపడుతున్నారు, బట్ ఈగో కూడా ఉంది. At the same time ego కూడా కంటిన్యూ అవుతుందన్నమాట ఈ పర్సన్కి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే, ప్రజెంట్ ఈ పర్సన్కి పాస్ట్, ప్రజెంట్ రెండు కూడా చాలా బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి. ఎందుకంటే ఈ పర్సన్కి పాస్ట్లో ఒక పర్సన్ ఉన్నారు, ఆ తర్వాత మీరు, ఇప్పుడు థర్డ్ పార్టీ అన్నమాట. యాక్చువల్లీ ఇలాంటి రీడింగ్ మన ఛానల్లో స్టార్టింగ్లో ఒకసారి చేసామండి, నాకు బాగా గుర్తుంది.
మనం రీసెంట్గానే స్టార్ట్ చేసాం కదా, సో నాకు గుర్తుంది ఈ రీడింగ్. మీరు సెకండ్ పర్సన్ I think ఈ పర్సన్కి. సో ఈ పాస్ట్ ప్రజెంట్ ఇష్యూస్తో చాలా బాగా ఎక్కువగా డిస్టర్బ్ అవుతున్నారు. కాజ్ ఏంటంటే పాస్ట్లో ఇద్దరికి సఖ్యత లేదండి. అంటే అంతకుముందు మీకంటే ముందున్న పర్సన్తో ఈ పర్సన్కి అంత పెద్ద మంచి బాండింగ్ ఏమీ లేదన్నమాట. సో సెపరేషన్ వచ్చేసింది. ప్రజెంట్లో సఖ్యత లేదు, సెపరేషన్ అవ్వాల్సి వస్తుంది. అంటే ప్రజెంట్ అన్నమాట, మీతో కాదు. పాస్ట్ అంటే మీకంటే ముందు, ప్రజెంట్ అంటే మీ తర్వాత, ఇద్దరితో కూడా ఒక సరైన బాండింగ్ అనేది లేదు. ఓకే, సో అందుకే ఈ సెపరేషన్ అనేది కంటిన్యూ అవుతుంది ఇక్కడ. సో ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ బాధ ఏంటి అంటే పాస్ట్ ప్రజెంట్ని మీతో కంపేర్ చేస్తున్నారు. ఈ ఇద్దరు కావాలని నన్ను మ్యానిపులేట్ చేసి వాళ్ళ లైఫ్లోకి తీసుకొని నన్ను మోసం చేశారు. కానీ నా పర్సన్ని నేను మ్యానిపులేట్ చేసి తన లైఫ్లోకి వెళ్ళి నేనే తనను మోసం చేసి వదిలేసా అని సిగ్గుపడుతున్నారు అన్నమాట. తనకి మీ పర్సన్కి క్లియర్గా అర్థమైందండి. ఇప్పుడు పాస్ట్లో ఎవరైతే ఉన్నారో, ప్రజెంట్లో ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీస్ వాళ్ళే ఈ పర్సన్ని మ్యానిపులేట్ చేసి అట్రాక్ట్ చేసి మరి మీ పర్సన్ లైఫ్లోకి వచ్చేసారు. బట్ మీ పర్సన్ ఏం చేశారు, మీ లైఫ్లోకి మీ పర్సనే మిమ్మల్ని మ్యానిపులేట్ చేసి మిమ్మల్ని అట్రాక్ట్ చేసి మీ లైఫ్లోకి వచ్చారు. సో ఈ తప్పు చేశాను, మోసం చేశాను అనేది అయితే రియలైజేషన్ అనేది క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది. కానీ నా పర్సన్ని నేను మ్యానిపులేట్ చేసి తన లైఫ్లోకి వెళ్ళి నేనే తనను మోసం చేసి వదిలేసా అని కొంచెం సిగ్గుపడుతున్నారన్నమాట. చాలా బాధపడుతున్నారండి. ఒక సిగ్గు లాంటిది, అంటే ఎందుకు ఇలాంటి తప్పు చేశాను, నేను ఎట్లా ఫ్యూచర్లో మొహం చూపించాలి అన్నట్టు ఇప్పుడు బాధపడుతున్నారు. ఇప్పుడు బాధపడి యూజ్ ఏముంది చెప్పండి? జరగకూడదు అయితే జరిగిపోయింది. ఇప్పుడు మీ బాధ అయితే పోదు కదా. మెయిన్లీ ఇక్కడ ఈ పర్సన్కి మీకంటే ముందున్న పర్సన్తో, మీ తర్వాత ఉన్న థర్డ్ పర్సన్తో చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పానండి, థర్డ్ పార్టీ అంటేనే use and throw. Third party అంటేనే మ్యాక్సిమం ఏంటి అంటే వాళ్ళ ఇష్టంతో ఏమి రారు. మన లైఫ్లో ఒక పర్సన్ ఉన్నారని తెలిసి కూడా మన లైఫ్లోకి ఇంకో పర్సన్ రావాలి అనుకుంటున్నారు అంటే యూజ్ అండ్ త్రో అంతే. నేను ఎన్నో Personal Readings చేశానండి. థర్డ్ పార్టీస్ అన్నీ కూడా ఇలానే యూజ్ చేసుకొని అవసరం తీరాక వెళ్ళిపోయే వాళ్ళే. చాలామంది అడుగుతారు పాపం, కనీసం నాతో ఉన్న డేస్లో వాళ్ళు చెప్పింది ఒక్కటి కూడా నిజం లేదా రేవతి, ఇప్పటికీ కనీసం నేను అప్పుడప్పుడు కూడా గుర్తుకు రావట్లేదా వాళ్ళకి, అసలు ఫ్యూచర్లో కలిసే అవకాశమే లేదా, ఇలా అడుగుతూ ఉంటారండి. వాళ్ళు పెళ్ళైపోతుంది, పిల్లలు ఉన్నారు, చాలా మంచి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ ఉంటారు చాలామంది. బట్ ఇంకా స్టిల్ థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తారు. వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోయారు, ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు, బట్ యాక్సెప్ట్ చేయలేరు.
నేనేం చెప్తాను అంటే సిచ్యువేషన్స్ అన్నీ కూడా యాక్సెప్ట్ చేయాలండి. యాక్సెప్ట్ చేసినప్పుడు మాత్రం మన లైఫ్కి ఒక కంక్లూజన్ అనేది కనిపిస్తుంది. మీకు అర్థమైందో లేదో. ఓకే, సో ఇప్పుడు నేనేం చెప్తున్నాను అంటే ఎవరైతే థర్డ్ పార్టీస్ ఉన్నారో వాళ్ళ వల్ల మీ పర్సన్కి చాలా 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 బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ అయితే ఉన్నాయి. మీరు వీరితో చాలా ఓపెన్గా ఉన్నారు, కానీ ఈ పర్సన్ ఎప్పుడు కూడా ఓపెన్ అప్ అవ్వలా మీ దగ్గర. ఏది కూడా తన ఫీలింగ్స్ని అంటే ఎలా చెప్పాలి, ట్రూలీ ఎక్స్ప్రెస్ చేయలేదు, జెన్యున్గా లేరు మీ పర్సన్ మీతో. ఇంకా చెప్పాలంటే ఈ పర్సన్ ఇంకా ఎక్కువ షేర్ చేసుకోరు, వారి ఫీలింగ్స్ కూడా ఎప్పుడు కూడా వారు షేర్ చేసుకోవాలి అన్న ఆలోచన కూడా వాళ్ళకి రాలేదు. ఈ పర్సన్కి 2 ఫేసెస్ ఉన్నాయండి, రెండు రకాలుగా బిహేవ్ చేస్తారు. అంటే కొంచెం సేపు మీతో బాగున్నట్టు అనిపిస్తుంది. సారీ అండి, ఇక్కడ విలేజ్లో ఉన్నానని చెప్పాను కదా, పిల్లలు <laughs> డిస్టర్బ్ చేస్తున్నారు బాగా. సో ఎక్కడ చెప్తున్నానంటే ఈ పర్సన్కి ఏంటి అంటే 2 ఫేసెస్ కనిపిస్తున్నాయి నాకు ఇక్కడ. అంటే ఒకసారి ఏంటి అంటే చాలా జెన్యున్ పర్సన్ లాగా మీతో బిహేవ్ చేస్తారు. ఒకవేళ వీళ్ళకి మూడ్ ఆఫ్ ఉంది అనుకోండి, ఒరిజినాలిటీ బయటకు వస్తుంది, విసుక్కోవడం, తిట్టుకోవడం, ఇంకేదైనా అట్లా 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 అట్లా. సో ఎప్పుడు కూడా ఒకలాగా ఉండరు. అంటే చాలామందికి ఎలా అనిపిస్తుందంటే, ఏంటి ఇంత కోపం ఎందుకు వస్తుంది, ఇంత చిన్న విషయానికి నా పర్సన్కి ఎందుకు ఇంత కోపం వచ్చేస్తుంది అన్నట్టు ఫీల్ అయిపోతారు చాలామంది. అసలు అర్థం కాదన్నమాట, ఇంత చిన్న విషయంలో ఎందుకు వీరు ఇలా ఎందుకు కోపడుతున్నారు, ఎందుకు అరుస్తున్నారు అని చెప్పి మీరు ఇంకా కన్ఫ్యూజన్ అయిపోయే సిచ్యువేషన్స్ వస్తాయన్నమాట. చాలామంది ఫేస్ చేసే ఉంటారు కదా. సో మీకు అర్థం కాదు ఏంటి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అన్నట్టు చాలామంది కన్ఫ్యూజన్ అయ్యే ఉంటారు. సో ఈ పర్సన్ ఏంటి అంటే వాళ్ళకు మూడ్ బాగుందంటే బాగుంటారు, వాళ్ళకి ఏదైనా బాగాలేదు, ఎక్కడైనా ఏదైనా జరిగింది అంటే మాత్రం వాళ్ళు ఒరిజినాలిటీ బయటకు చూపించేస్తారు. అండ్ నెక్స్ట్ ఈ పర్సన్ తన ఫ్యామిలీకి బాగా భయపడిపోతారండి. ఓకే, ఎట్లా అంటే నాకు ఇక్కడ లేడీ క్యారెక్టర్ ఎక్కువ కనిపిస్తున్నారండి. లేడీ పర్సన్ అంటే మదర్ కానీ సిస్టర్ కానీ ఇలా అన్నమాట. వీరికి చాలా బాగా ఎక్కువగా భయపడతారు. వారు ఈ పర్సన్ని బాగా మ్యానిపులేట్ చేస్తారన్నమాట. అసలు వారిని ఎదిరించి మాట్లాడే దమ్ము ధైర్యం ఈ పర్సన్కి అసలు లేదు. ఒకటి ఏంటి చెప్తానంటేనండి, ఒక అబ్బాయి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక అబ్బాయి ఉంటే అటు మదర్ని, సిస్టర్ని, ఇటు వైఫ్ని కూడా మేనేజ్ చేసుకోగలగాలి. చాలామంది అడుగుతారు, నేను ఎంతవరకు మేనేజ్ చేసుకోగలను అంటే పర్సనల్ రీడింగ్లో అన్నమాట. రేవతి గారు ఎట్లా మేనేజ్ చేసుకోగలను, ఎవరు తగ్గట్లేదు అంటే ఎస్, పాపం వాళ్ళకు కూడా బాధే ఉంటుంది, కానీ తప్పదండి. సిచ్యువేషన్స్ ఏంటి అంటే తల్లిని కాదనుకోలేము కదా, వైఫ్ని కాదనుకోలేము, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో సిస్టర్స్ని కూడా కాదనుకోలేము. సో అబ్బాయిలకి ఇది చాలా టఫెస్ట్ సిచ్యువేషన్ అన్నమాట, చాలా టఫ్ ఇది. నేను చాలామందిని చూశాను. ఎవరికి చెప్పాలి నేను? వైఫ్ని సపోర్ట్ చేయాలా, మదర్కి సపోర్ట్ చేయాలా, నా సిస్టర్కి సపోర్ట్ చేయాలా? రేవతి మీరే చెప్పండి అంటారు. చెప్పాలంటే నాకే క్వశ్చన్ మార్క్ అన్నమాట. సో వాళ్ళని నేను కాంప్రమైజ్ అవ్వమని చెప్తాను, ఎందుకంటే వైఫ్ని దూరం చేసుకోకూడదండి, మదర్ని దూరం చేసుకోకూడదు, సిస్టర్ని దూరం చేసుకోకూడదు. ఎందుకంటే మదర్ సిస్టర్ ముందు నుంచి ఉన్నారు, బట్ వైఫ్ ఏంటంటే నమ్మి కంప్లీట్గా మన లైఫ్లోకి వచ్చేస్తారు. ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు నా ఉద్దేశం. మదర్ సిస్టర్ ఎక్కువ కాదు, వైఫ్ అంతకన్నా తక్కువ కాదు ఎక్కువ కాదు. సో ఏంటంటే అబ్బాయిలకు నిజంగానే చాలా కష్టమైన సిచ్యువేషన్స్ ఇవన్నీ కూడా. పాపం అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు ఇలాంటి వాళ్ళని చూస్తే. బట్ ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్కి మదర్ సిస్టర్ అంటే చాలా భయం అన్నమాట. అంటే మదర్ కానీ సిస్టర్ కానీ ఇలాంటి ఎవరు కొంతమంది ఉంటారు కదా, సూర్యకాంతం టైపు అలాంటి క్యారెక్టర్స్ ఉంటారు కదా, వీళ్ళకి భయపడిపోతారన్నమాట. సో భయపడి వాళ్ళకి సపోర్ట్ చేసి, అంటే వాళ్ళది రాంగ్ ఉన్నా కూడా వాళ్ళకి సపోర్ట్ చేసి <clears throat> తన వైఫ్ని కానీ తన హస్బెండ్ని కానీ బ్లేమ్ చేస్తారు. ఓకేనా? దమ్మే లేదు అసలు. హస్బెండ్ని కానీ వైఫ్ని కానీ తన ఫ్యామిలీ మెంబర్స్ని కాదని సపోర్ట్ చేసేంత దమ్ము ధైర్యం అసలు లేనే లేదు. మీ లైఫ్లో థర్డ్ పార్టీ రావడానికి సెపరేషన్కి కూడా వన్ ఆఫ్ the reason ఈ ఫ్యామిలీ మెంబర్స్ కూడా. వీరికి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయండి, ఫీల్స్ డిఫరెన్సెస్ ఉన్నాయి, కొన్ని కొన్ని ఫీలింగ్స్ ఉన్నాయి. ఎట్లా అంటే అంటే చెప్పకూడదు మనము, క్యాస్ట్, రిలీజియన్, ఫినాన్షియల్ సిచ్యువేషన్స్ ఇలాంటివన్నీ అన్నమాట. మేబీ పర్సన్ కొంచెం ఫినాన్షియల్లీ సెటిల్డ్ అయ్యుండొచ్చు. సో వాళ్ళు ఏంటి అంటే మన లెవెల్కి తగ్గట్టుగా ఉండాలి, మన కాస్ట్లో ఉండాలి, లేదా మన రిలీజియన్లో ఉండాలి. ఈ అదర్ కాస్ట్లో మనం యాక్సెప్ట్ చేయకూడదు. మనకంటే రేంజ్ తక్కువ ఉంటే మనకు అవసరమే లేదు. ఓకే, ఈ ఫినాన్షియల్ సిచ్యువేషన్స్ ఇలాంటివి అన్నమాట, ఇలాంటివి చూస్తూ ఉంటారు. సో మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని ఇష్టపడి చేసుకున్నారు, అరేంజ్డ్ అయినా లవ్ అయినా కూడా మిమ్మల్ని ఇష్టపడి, అంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను ఇప్పుడు ఈ సిచ్యువేషన్. ఇది అయిపోయిన తర్వాత అన్మ్యారీడ్ వాళ్ళకి చెప్తాను నేను. ఫస్ట్ ఏంటంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి. సో మ్యారేజ్ అయిన వాళ్ళైతే ఇష్టంతోనే చేసుకున్నారు, అది అరేంజ్డ్ అవ్వచ్చు, లవ్ మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు. బట్ ఏంటి అంటే ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఉన్న కొన్ని డిఫరెన్సెస్ ఏంటి అంటే మీ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్కి అది నచ్చలేదు. ఇంతకంటే బెటర్ వస్తుంది కదా అని చెప్పి మీ పర్సన్ని మ్యానిపులేట్ చేస్తున్నారు. తినగా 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 వేప కూడా తీయగా అవుతుంది అంటారు కదా, అలాగే వినగా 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 చెడ్డ మాటలు కూడా చాలా మంచిగా వినిపిస్తాయండి మనుషులకి.
ఓకే, అలానే ఈ పర్సన్కి కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాటలు చాలా అట్రాక్ట్ అయ్యారు. అందుకే the best చూద్దాము, మన పర్సన్ కంటే బెస్ట్ చూద్దాం అన్నట్టు వాళ్ళు థర్డ్ పార్టీ కోసం వెతకడం స్టార్ట్ చేశారన్నమాట. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే ఈ పర్సన్కి పాస్ట్లో మ్యారేజ్ కూడా అయ్యింది, నాకు చాలా క్లియర్గా కనిపిస్తుందండి. అది మీకు కూడా తెలిసి వాడిని యాక్సెప్ట్ చేసినట్టుగానే కనిపిస్తుంది. ఇది కొంతమందికి మాత్రమే, అంటే మ్యారీడ్ అయిన వాళ్ళకి చెప్తున్నాను కదా. అంటే మీది సెకండ్ అయ్యి ఉండొచ్చు, మీకు ఇష్టమయ్యే అంటే పాస్ట్లో సెపరేషన్ అయిన తర్వాత మీరు ఇష్టమయ్యే చేసుకుని ఉండుండొచ్చు మేబీ. ఓకే, సో ఈ సిచ్యువేషన్ ఇక్కడ ఉంది కదా. సో అన్మ్యారీడ్ వాళ్ళకి ఏంటి అంటే ఇప్పుడు లవ్ అనేది జరుగుతుంది, బట్ ఏంటంటే సేమ్ ఇదే కాస్ట్ కానీ రిలీజియన్ కానీ ఫినాన్షియల్ సిచ్యువేషన్స్ కానీ సంథింగ్ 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 ఏదైనా అయ్యి ఉండొచ్చు. వాళ్ళతో కంపేర్ చేసుకొని ఇది the best కాదు, మనకి ఈక్వల్ కాదు అని చెప్పి మీ పెళ్ళి ఒప్పుకోవడానికి ఈ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇష్టం లేదు. అంటే the best చూడాలనుకుంటున్నారు. సో ఈ పర్సన్ ఏంటి అంటే ఇది అన్మ్యారీడ్ వాళ్ళకండి. ఈ పర్సన్ ఏంటి అంటే మిమ్మల్ని ఒక ఆప్షన్లో పెట్టుకొని మీకంటే the best దొరుకుతారేమో అని ట్రై చేస్తూ మిమ్మల్ని ఆప్షన్లో పెట్టుకున్నారు. ఈ విషయం మీకు కూడా తెలిసింది. ఓకే, ఇదంతా మందికి రెజనేట్ అవుతుందండి. ఈ విషయం మీకు తెలిసి గొడవ చేయడం, ఎందుకు నాతో ఉంటూ నువ్వెందుకు వేరే సెట్ చేస్తున్నావు, అంత అవసరం ఏంటి అని గొడవ చేస్తూ అలా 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 మొత్తానికి ఏంటంటే మీకు సెపరేషన్ వచ్చింది. No contact situation finally unmarried వాళ్ళకు కూడా ఈ లవ్ అనే ఈ సిచ్యువేషన్లో ఇక్కడ వరకు క్లియర్ ఉంది కదా. సో మీరేంటి అంటే మీ పర్సన్ని చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు. ఈ పర్సన్కి చాలా ఎక్కువ ప్రియారిటీ అనేది ఇచ్చారన్నమాట, ఓవర్ కేర్ చూపించారు. ఎప్పుడైనానండి ప్రయారిటీస్ అనేవి ఎంతవరకు ఉండాలో అంతవరకు ఇవ్వాలి. వన్స్ మన లైఫ్లోకి పర్సన్ వచ్చారు, అది కూడా జెన్యున్గా వచ్చారు అని అనిపించినప్పుడే ప్రయారిటీస్ అనేవి చేంజెస్ చేసుకోవాలి. అంటే లెక్క లేకుండా చూడమని నేను చెప్పడం లేదు. మనకి ఒక కన్ఫర్మేషన్ లేనప్పుడు ప్రయారిటీస్ అనేవి ఎక్కువ ఇవ్వకూడదు, మనకంటే ఎక్కువ ఇచ్చుకోకూడదు. ఓకే, అప్పుడే వాళ్ళకి ఛాన్స్ దొరుకుతుంది. వీళ్ళు పడి ఉంటారులే, వాళ్ళు అలాగే ఉంటారులే, మనం చెప్పినట్టు మనం మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు, మనం చెప్పినట్టే వింటారు. ఇలాంటి సిచ్యువేషన్స్ కనిపిస్తాయన్నమాట. సో మీరు మీ పర్సన్తో ఈక్వాలిటీ కావాలని చాలా ఆశపడ్డారు. అంటే చాలామంది అంటారు కదా, వైఫ్ అండ్ హస్బెండ్లో ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు, భార్యాభర్తలు ఇద్దరు ఈక్వలే అని చెప్పి. సో మీకేంటంటే మీరు మ్యారేజ్ అయినా అవ్వకపోయినా కూడా మీ పర్సన్తో ఒక ఈక్వాలిటీ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేశారు. ఈ ఇద్దరికి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉండాలి అనుకున్నారు. కానీ ఈ పర్సన్ అలా కాదు, మీకు సెకండ్ ప్రిఫరెన్సే ఇచ్చారు. తనకంటే తన తర్వాతే మీరు అనుకున్నారు, తన ఫ్యామిలీ మెంబర్స్ తర్వాతనే మీరు అనుకున్నారు.
ఒక సెకండ్ ఆప్షన్ లాగా ఇప్పుడే చెప్పాను కదా, మిమ్మల్ని ఒక ఆప్షన్లో పెట్టుకొని వీళ్ళు వేరే చూసుకుంటున్నారు. అలాగే ఇక్కడ చూడండి ఎంత రెజొనేట్గా అనిపిస్తుంది. సో మిమ్మల్ని ఏంటంటే మీకు ప్రయారిటీ ఇవ్వలేదు, అట్లీస్ట్ తనతో ఈక్వల్గా కూడా ఇవ్వలేదు. తన తర్వాతనే, తన ఫ్యామిలీ మెంబర్స్ తర్వాతనే, అంటే సెకండ్ ఆప్షన్ లాగా అన్ని విషయాల్లో ఇలా పెట్టుకున్నారనమాట. సో ఇప్పుడు థర్డ్ పార్టీ కూడా ఈ పర్సన్తో అలానే బిహేవ్ చేస్తున్నారు. ఎలా అయితే మీతో మీ పర్సన్ బిహేవ్ చేశారో, ఎట్లా అంటే మన తర్వాతే ఎవరైనా, మన ఫ్యామిలీ మెంబర్స్ తర్వాతనే ఎవరైనా, నాకు నచ్చిందే చేస్తా, నేను నచ్చిందే మాట్లాడతా, నేను చేసిందే కరెక్ట్ అని ఎలా అయితే ఉన్నారో అలాగే ఇప్పుడు థర్డ్ పార్టీ మీ పర్సన్తో బిహేవ్ చేస్తున్నారన్నమాట. ఓకే, సో ఇప్పుడు మీతో ఎలా అయితే ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకుండా పక్కన పెట్టారో అలానే థర్డ్ పార్టీ కూడా ఈ పర్సన్ ఉంచారండి. సో ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మీరు ఇచ్చిన లవ్, కేర్, ఎఫెక్షన్ అంతా గుర్తొస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అదే మిస్ అవుతున్నారు. మీతో ఉండే బాండ్ కానీ, కేరింగ్ కానీ, కనెక్షన్ కానీ మిస్ అయిపోతున్నారన్నమాట. సో ఖచ్చితంగా ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అట్ the same time కొంచెం ఈగో కూడా ఉందండి. కొంచెం టైం తీసుకోండి మీరు కూడా. వద్దు అని చెప్పట్లా, టైం తీసుకోమని చెప్తాను నేను. ఎందుకంటే ఒక పర్సన్లో రియలైజేషన్ వచ్చిందంటే ఓకే ఫైన్, గ్రేట్. అది ఎంతవరకు వచ్చింది? ఈ రోజు వరకా? ఒక 1 వీక్ బోర్ కొట్టకుండా ఉండగలిగారా? లేకపోతే 1 మంతా? లేకపోతే లైఫ్ లాంగా? సో ఒక మనిషికి నచ్చితే బోర్ అనేది ఫీల్ అవ్వకూడదు. కోపం రావడం, చిరాకు రావడం కామన్ అండి. వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్స్ బట్టి ఆఫీస్కి వెళ్తారు, ఆఫీస్ వర్క్ ఉంటుంది, ఇంకేదైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఇలాంటి విషయాల్లో కోపం రావడం, చిరాకు రావడం కామన్. మళ్ళీ వాళ్ళకు వాళ్ళే సర్దుకుపోతారు. కానీ బోర్ అనేది రాకూడదు పర్సన్ మీద. మన మనిషి మీద బోరింగ్ అనేది ఫీల్ అవ్వకూడదు. ఇప్పుడు ఈ పర్సన్ ఏంటంటే ఒకప్పుడు బోర్ కొట్టి వెళ్ళిపోయారు, మళ్ళీ రెండోసారి వచ్చినప్పుడు కూడా బోర్ ఫీల్ అయ్యే ఛాన్స్ మీరు ఇవ్వకూడదు, తను తీసుకోకూడదు. యా, మీకు అర్థమైందా లేదా నేను చెప్పింది? సో ఇప్పుడు ఏంటంటే బట్ ఈ పర్సన్ ఇప్పుడు ఇదే సిచ్యువేషన్లో ఉన్నారండి. ఇప్పుడు ఈ పర్సన్ అయితే యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు, చూస్తున్నారు. బట్ మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బట్ ఏంటంటే థర్డ్ పార్టీ వచ్చాక మీ పర్సన్కి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ చాలా వచ్చాయి. థర్డ్ పార్టీకి మీనింగ్ ఇదే కదా, యాక్చువల్లీ నేను ఇప్పటివరకు చెప్పాను అదే కదా, use and throw third party అంటేనే. మరి ఏమైనా లవ్ ఇచ్చి అయితే రారు కదా, మనీ చూసి వస్తారు. అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే అండి, మీకు ఖచ్చితంగా చెప్తాను. చాలామంది మీ నుండి కూడా ఫినాన్షియల్ సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేశారు. ఎంతమంది మీ నుండి ఫినాన్షియల్ సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేశారు? కమెంట్ చేయడం, ఓకేనా? లైఫ్లో ఒకే ఏది ఎప్పుడైనా సరే ఒక నమ్మకం అనేది ఉండాలండి. నమ్మకం కోల్పోకూడదు. లైక్ మీరు జాబ్ చేస్తూ ఉండొచ్చు, ఆర్ మీకు సపోర్టివ్గా కొన్ని ప్రాపర్టీస్ కూడా ఉండి ఉండొచ్చు. సో ఇప్పుడు కొంతమంది ఏంటంటే సిచ్యువేషన్ బాగాలేక మీ నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నారన్నమాట. మీతో రారు, మీ దగ్గర నుంచి మీ దగ్గరికి రారు, బట్ మీ నుండి కొన్ని ఫినాన్షియల్ ఎక్స్పెక్టేషన్స్ అనేది మీ పర్సన్కి ఉన్నాయి. సో ఇంకా ఈ పర్సన్కి ఏంటంటే మీరు చాలా ప్రౌడ్గా కనిపిస్తున్నారు ప్రజెంట్. ఎందుకంటే మీరు ఒకప్పుడు ఈ పర్సన్ కోసం చాలా ఏడ్చారు, మళ్ళీ మీట్ అవ్వడం కోసం చాలా ప్రయత్నాలు చేశారు, కలవమని రిక్వెస్ట్ చేశారు, ఏడ్చారు, ఇంకా చాలా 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 కనిపిస్తున్నాయి నాకు ఇక్కడ. బట్ నేనేంటంటే క్లియర్గా చెప్పేది, ఇప్పుడు ఆ పర్సన్కి అర్థమవుతుందన్నమాట వాళ్ళు చేసిన తప్పేంటి, ఏం మిస్టేక్స్ చేశారు, ఇవన్నీ కూడా వాళ్ళకి అర్థమవుతుంది. సో ఏంటంటే వాళ్ళు చాలా పాజిటివ్గానే కనిపిస్తున్నారండి. ఎందుకంటే నేను చెప్తున్నా అంటే బాటమ్ ఆఫ్ the deck అనేది the star వచ్చింది, చాలా పాజిటివ్గా ఉంది. సో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది ఇదే, మీ నుంచి కొన్ని పాజిటివ్ థింగ్స్ అనేవి. అంటే రేపు ఈ పర్సన్ మీ దగ్గరకు వచ్చారనుకోండి, మీరు ఈక్వల్గా యాక్సెప్ట్ చేసేలాగా ఉందన్నమాట. సో ఇది యూనివర్స్ గైడెన్స్ అని ఒకసారి యాన్సిస్టర్స్ కూడా ఏం చెప్తారో చూద్దాము ఈ సిచ్యువేషన్లో. ఓకే, ఈ పర్సన్ అయితే రావాలనుకుంటున్నారు. Yeah, self love, communication, gift చాలా బాగా వచ్చిందండి. వావ్. బట్ ఏంటి అంటే నేను చెప్తాను, self love, communication, gift. So మిమ్మల్ని ఇప్పుడు మ్యానిపులేట్ చేయడానికి మీ లైఫ్లోకి ఈ పర్సన్ రావడానికి తనకున్న ఒకే ఒక ఆయుధం సర్ప్రైజ్ చేయడం. మిమ్మల్ని ఒక గిఫ్ట్ ఇచ్చో, లేకపోతే మీకు ఇష్టమైన ఏదైనా ఒకటి చేసో మిమ్మల్ని సర్ప్రైజ్ చేసి మీ లైఫ్లోకి రావాలి అని ఒక ప్లానింగ్లో అయితే ఉన్నారు. అంటే ఒక కమ్యూనికేషన్ అనేది మీతో చేయాలని చూస్తున్నారు. సో యాక్చువల్లీ ఇది చాలా పాజిటివ్ థింగ్ అండి. అది ఎలా అయినా కమ్యూనికేషన్ రావచ్చు, ఆ సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది అది ఏదైనా కావచ్చు, అంటే మీకు నచ్చింది కావచ్చు. సో ఇది జరగాలి అంటే యాన్సిస్టర్స్ మీకు చెప్పే గైడెన్స్ ఏంటి అంటే సిచ్యువేషన్ని మీరు యాక్సెప్ట్ చేయాలి. అంటే ఎందుకు నా పర్సన్ ఇలా చేయాలి, నాకే ఎందుకు జరగాలి, అసలు నా లైఫ్లో ఎందుకు ఇలా అవుతుంది, నేనేం తప్పు చేశాను అని బాధలు పడకుండా, ఎస్ ఫైన్, జరిగింది సిచ్యువేషన్ ఏదో నేను యాక్సెప్ట్ చేస్తాను, బట్ నెక్స్ట్ ఏం జరగాలి అనే దానికి నేను పాజిటివ్గా థింక్ చేస్తాను అని చెప్పి మీలో ఒక ఏమంటారు, ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ అనేది రావాలి. ఓకేనా? సో అలా రావాలి అంటే మీరు సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేయాలి. ఫైన్, నేను యాక్సెప్ట్ చేస్తున్నా. సో ఈరోజు బాధపడుతున్నాము, రేపు ఇలాగే ఉండిపోము కదా అని మీరు అనుకోవాలి. అలా అనుకొని మిమ్మల్ని మీరు సెల్ఫ్ ట్రీట్మెంట్ అనేది పాజిటివ్గా చేసుకోవాలి, సెల్ఫ్ లవ్ అనేది చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు మాత్రమే మన లైఫ్లో పాజిటివ్ థింగ్స్ జరుగుతాయి. మనం ఎంత నెగిటివ్గా థింక్ చేస్తే నెగిటివ్గానే జరుగుతాయండి, పాజిటివ్గా థింక్ చేస్తే పాజిటివ్గానే జరుగుతాయి. చాలామంది అంటారు ఎక్కువ నవ్వుతే ఏడుస్తామంటారు, అది జస్ట్ ఏదో దిష్టి అంది అంతే. నవ్వినంత మాత్రాన ఏడవాలి అని చెప్పి ఎక్కడ ఏ శాస్త్రంలోనూ లేదు, ఏ సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అవ్వలేదు ఎక్కడ కూడా. బట్ దిష్టి నేనైతే ఇది చెప్తా. మా మమ్మీ నాకు కనీసం రోజుకి 5-6 సార్లు దిష్టి తీసేవారు, స్కూల్లో, కాలేజ్కి వెళ్ళినప్పుడు, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు. బట్ ఇప్పుడు ఏంటంటే ఇంట్లో ఉన్నప్పుడైతే రోజుకు ఒకసారి దిష్టి తీస్తారు. దిష్టి అనేది నేను నమ్ముతానండి, నేను నమ్మింది మీకు చెప్తున్నాను. దిష్టి తీసుకోవడం వల్ల ఏంటి అంటే మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుందన్నమాట. ఆ దిష్టి ఏ రకంగా అయినా తీసుకోవచ్చు. సాల్ట్తో చేస్తారు, ఎండుమిర్చి, ఎల్లో మస్టర్డ్ అంటే పసుపు ఆవాలు, నెక్స్ట్ ఎగ్, కొబ్బరికాయ, గుమ్మడికాయ, నెక్స్ట్ ఏంటంటే ఒకటి చెప్తాను. ఎస్ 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 నాకు గుర్తుకు రావట్లేదే, నేను గుర్తొచ్చినప్పుడు మళ్ళీ చెప్తాను మీకు. కొన్ని చాలా మంచి మంచి రెమెడీస్ ఉన్నాయండి దిష్టి తీయడానికి, ఓకేనా? మా మమ్మీ అయితే నాకు ప్రతిరోజు దిష్టి తీస్తారు. అంటే ఏంట్రా అతను పెద్ద అందగత్తవా అనుకోద్దు, అందం గురించి మాత్రమే కాదండి, మనకున్న నెగిటివ్ ఎనర్జీ పోవాలి అంటే దిష్టి తీసుకోవాలి. మనకి కొన్ని కొన్ని ఏంటంటే మనం పైకి వస్తున్నామంటే మంది ఏడుపు ఎక్కువ అవుతుంది కదా, సో ఇలాంటప్పుడు మనకి దిష్టి అవసరం అన్నమాట. సో ఇలాంటివి ఏంటి అంటే మీరు కూడా కొంచెం ట్రై చేయండి. సెల్ఫ్గా ఎవరికి వాళ్ళు దిష్టి తీసుకోవచ్చు, తప్పేమీ లేదు, మనకి ఎవరు తీసేవాళ్ళు లేరు అంటే ఓకే. బట్ నేను ఒకటే చెప్తా, సెల్ఫ్ లవ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, ఓకేనా? మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి, ఆ తర్వాత మాత్రమే ఏదైనా ఒక మంచి పాజిటివ్ వైబ్ అనేది లైఫ్లో స్టార్ట్ అవుతుంది. సో ఈరోజు మన అఫర్మేషన్ ఏంటంటే I love my self, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను. I love my self, ఇది నాకు కూడా అవసరమే, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను. I love my self, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను. ఇది ఈరోజు మన అఫర్మేషన్. సో ఇదండి ఈరోజు రీడింగ్. ఈ రీడింగ్ మీకు రిలేటెడ్గా రెజనేట్ అయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.